చాలా అంటే చాలా రుచిగా ఈ విధంగా ఇడ్లీ అలాగే బెల్లం కాంబినేషన్తో రెసిపీ తయారు చేసుకోండి. ఈ రెసిపీ కోసం మనం ఇడ్లీ తీసుకోవాలి. అయితే మనం తీసుకునే ఇడ్లీలు అనేవి పెసరపప్పుతో తయారు చేసుకోవాలి. Hello friends, welcome to Andhra Kitchen. పెసరపప్పు కాంబినేషన్, అది కూడా బెల్లం కాంబినేషన్తో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా రాత్రంతా పెసరపప్పు నానపెట్టేసుకోవాలండి. ఇప్పుడు నానిన పెసరపప్పుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇక్కడ మనం పెసరపప్పు బెల్లం కాంబినేషన్తో స్వీట్ రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నామండి. అయితే ఈ రెసిపీ కోసం ఇక్కడ నేను పెసరపప్పుని మిక్సీ పట్టుకోవడానికి కొంచెం పసుపు వేసుకున్నాను. పసుపు ఆప్షనల్ అండి, ఇష్టమైతేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. మిక్సీ పట్టేసుకున్న ఈ పెసరపప్పు పిండిని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. అంతేకాకుండా మనం పెసరపప్పుని రాత్రంతా నానబెట్టుకున్నాం కాబట్టి మనకి గ్యాస్ ప్రాబ్లం కూడా ఉండదండి. అంటే పప్పుతో చేసుకుంటున్నాం కదా, గ్యాస్ ఫామ్ అయింది అనుకుంటున్నారేమో, గ్యాస్ ప్రాబ్లం కూడా ఉండదు. ఇప్పుడు ఈ పెసరపప్పు పిండిలోకి చిటికెడు ఉప్పు వేసుకొని పిండి మొత్తానికి ఉప్పు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్ తీసుకొని ఇడ్లీలు మాదిరిగా పెట్టేసుకోవాలండి. ఈ విధంగా ఇడ్లీ పాత్రలో ప్లేట్ పెట్టేసుకొని చక్కగా ఇడ్లీలాగా ఉడికించేసుకోవాలండి. పెసరపప్పు పిండితో ఇడ్లీలు అనేవి రెడీ అయిపోయాయండి. చల్లారిన తర్వాత ఇడ్లీలను తీసుకుందాము. ఈ పిండిలో కొంచెం పసుపు వేసుకున్నాం కాబట్టి మంచి కలర్తో బంగారపు ఇడ్లీలాగా ఉంటాయి. ఆల్రెడీ పెసరపప్పు కూడా పచ్చగా ఉంటుంది కాబట్టి చూస్తానికి కూడా కలర్ఫుల్గా ఉంటాయండి. ఇప్పుడు ఈ ఇడ్లీలను ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు నీళ్లు వేయకుండా మిక్సీ పట్టుకోవాలండి. అలా మిక్సీ పట్టినట్లయితే మనకి ఈ విధంగా కొంచెం ఉండలు ఉండలుగా చిన్న చిన్న బాల్స్ లాగా రవ్వలాగా మిక్సీ అవుతుంది. ఇలా ఉండేటట్లుగా మిక్సీ పట్టుకోండి. లేకపోతే బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకి మిక్సీ పట్టేసుకున్న ఈ పిండి వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న కప్పు వరకు బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం బాగా ఈ పెసరపప్పులోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇక్కడ మనం స్వీట్ రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నాము. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా మనం కొంచెం రవ్వ రవ్వగా మిక్సీ పట్టుకోవటం ద్వారా తినేటప్పుడు మనకి కొబ్బరి ముక్కల్లాగా ఆ పలుకులు అనేవి నోటికి తగులుతూ ఉంటాయండి కొంచెం గట్టిగా, కాబట్టి చాలా రుచిగా ఉంటుంది స్వీట్ అనేది కూడా. అయితే ఇక్కడ నేను ఎలాంటి డ్రై ఫ్రూట్స్ వేయకుండా నువ్వులు వేసుకుంటున్నానండి. వేయించుకున్న నువ్వులు కొంచెం వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. పసుపు రంగులో ఉంది కదండి, కొంచెం సేపు కలపకుండా ఒక 2 నిమిషాల పాటు బాండీలో అంతే ఉంచితే మనకి కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. పెసరపప్పుని రాత్రంతా నానబెట్టుకున్నాం కాబట్టి పొట్ట ఉబ్బరం అనేది కూడా ఉండదు. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెలోకి తీసుకుందాము. మరి మీ అందరికీ పెసరపప్పు బెల్లం కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ హల్వా రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.